తెలియదు కానీ ప్రజలకైతే కొంత అవగాహన రావాలి కదా.
మామూలుగా చేయలా. ఇప్పుడు రెండు రెండు లక్షల యాభై ఒక్క వేల కోట్లు అప్పులు చేసి ఏం చేశారనంటే అతి పెద్ద ద్వారా అతి పెద్ద దోపిడీ చేశారు. లిస్టు చాంతాడు అంటున్నది, అరగంట డిబేట్ కూడా సరిపోదు, కొన్నే చెప్తాను నేను. ఒకటి, రామోజీరావు చచ్చిపోయాడు జగ చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాగానే ఆయన పేరుతో సంస్మరణ సభ అని పెట్టారు, పది కోట్లు. నారా బేరి భువనేశ్వరి గారు సభ కట్టింది అయితే ఏడు కోట్లు. యోగాంధ్రకు ఒక మూడు వందల కోట్లు. ఐదు సార్లు మోడీ టూర్కి ఒక వెయ్యి కోట్లు. ముప్పై నాలుగు మంది సలహాదారులకి నెలకు కోట్లాది రూపాయల జీతాలు. ఐదు రూపాయలు అన్నా క్యాంటీన్కి సీఈఓకి జీతం, చైర్మన్కి జీతం, సలహాదారులు అంటే అన్నా క్యాంటీన్కి వాళ్ళకి జీతాలు. ముప్పై వేల మంది కన్సల్టెంట్లు పెట్టారు, సంవత్సరానికి ఏడు వందల యాభై కోట్ల జీతాలు. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ అని నియోజకవర్గానికి వచ్చే కన్సల్టెంట్ పెట్టారు, యాభై కోట్ల జీతాలు. చంద్రబాబు కరకట్ట ఇంటి మరమ్మతులకు మూడున్నర కోట్లు, డిజైనింగ్ లైట్లకు నాలుగు నాలుగున్నర కోట్లు. అమరావతిలో వెయ్యి కోట్ల కాంట్రాక్ట్కి పదివేల కోట్లకి ఇచ్చేయటం, దోచుకోవటం. అమరావతిలో కిలోమీటర్ రోడ్డుకి అరవై ఆరు కోట్లు, నూట ఒక్క కోట్లు, నూట డెబ్బై ఐదు కోట్లు కాంట్రాక్ట్కి ఇచ్చేయటం, ఇరవై రెండు ఇరవై ఐదు కోట్ల కంటే కాదు, మిగిలిన వీళ్ళు దోచేయటం. ఎన్టీఆర్ గారి మూడు వందల అడుగుల విగ్రహానికి డిపిఆర్కి పదకొండున్నర కోట్లు. సీఎం, డిప్యూటీ సీఎం, షాడో సీఎంలో స్పెషల్ ఫ్లైట్ల ఖర్చు వందల కోట్లు. అలానే చాలా పెద్ద దుబారా సార్, పేపర్ యాడ్లు, టీవీ యాడ్లు, నేషనల్ మీడియా యాడ్లు, ప్రకటనలు, హోర్డింగ్లు, ఆల్ పబ్లిసిటీ ఖర్చు. లోకేష్ చంద్రబాబు నాయుడు గారికి ఎలివేషన్లు ఇచ్చే స్పెషల్ ప్రోగ్రామ్కి ఒక్క సంవత్సరానికి వీళ్ళు పెట్టిన ఖర్చు ఏడు వందల నలభై ఏడు కోట్లు సార్. దిమ్మ తిరిగి బొమ్మ కనపడింది. ఒక మెడికల్ కాలేజ్ వచ్చేసింది, రెండు మెడికల్ కాలేజ్ కట్టు దాదాపుగా. అలానే బుల్లెట్ ప్రూఫ్ వాహనాలను కొనుగోలు చేశారు. సీఎం, డిప్యూటీ సీఎం నారా లోకేష్ వీళ్ళందరి కోసం తొమ్మిది కోట్ల ఇరవై లక్షలు. కుప్పంలో అంటే నాలుగు వందల యాభై కోట్లు వర్క్ చేస్తారంట, దానికి కన్సల్టెంట్కి ఐదు కోట్లు అంట. అలానే చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిగత లాయర్ సిద్ధార్థ లూథ్రాకి పద్దెనిమిది నెలల్లో పద్దెనిమిది జీవోల ద్వారా పన్నెండు కోట్ల ఎనభై ఏడు లక్షలు, ఈ రోజు కూడా ముప్పై మూడు లక్షలు రిలీజ్ చేశారు. అలానే ఇవాళ కూడా ఒకటో తారీఖు కదా, ఇవాళ ప్రోగ్రామ్కి వెళ్ళాడు చంద్రబాబు నాయుడు గారు.
ఎస్
టీ పెట్టడం, కాఫీ పెట్టడం, ఆటో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫోన్లు ఇవ్వటం, ఇస్త్రీ చేసినట్టుగా, దోశలు పెట్టినట్టుగా దీనికి ఒక కోటి రూపాయలు ప్రతి నెల ఖర్చు.
త్రీ
ఇలా దుబారా దోపిడీ చేస్తా ఏం చేశారంటే ఇది చేశారు సార్.
ఎస్
ఒక్క పథకం లేదు, ఒక్క మెడికల్ కాలేజ్ లేదు.
అంత దుబారా చేసినా ఇంకా రెండు లక్షల యాభై ఒక వేల కోట్లు మిగతా.
చెప్ప అమరావతిలో అంతకుముందు ఇరవై వేల కోట్లకి వీళ్ళే టెండర్లు పిలిచి దాన్ని అరవై వేల కోట్లకు పిలిచారు.
ఓకే, ఎస్,
అక్కడ ఎంత ఉంది దోపిడీ? నలభై వేల కోట్ల దోపిడీ కనపట్లేదా?
రైట్.